తట్టు తిరిగిన వాడు. ఆస్తి పోయింది, లోకం తట్టు తిరగల. బిడ్డలు పోయారు, లోకం తట్టు తిరగల. ఆరోగ్యం పోయింది, లోకం తట్టు తిరగల. భార్య దూషిస్తుంది, లోకం తట్టు తిరగల. స్నేహితులు తూలనాడుతున్నారు, లోకం తట్టు తిరగల. దెబ్బ మీద దెబ్బ పడ్డది. సమస్య వెంబడి సమస్య, నష్టం వెంబడి నష్టం, దాడి వెంబడి దాడి. ఉన్న దగ్గరనే ఉన్నాడు. ఎన్నో చెడు వార్తలు వినబడుతున్నాయి. వాటన్నిటి మధ్యలో ఆయన సహనం కలిగి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు యవనస్తులకి సహనం లేదు. తల్లిదండ్రులు ఒక మాట అంటే అలిగి కూర్చోవటం, తల్లిదండ్రులు ఒక మాట అంటే ఇల్లు విడిచి వెళ్ళిపోవటం. ఓర్పు లేదు, సహనం లేదు. ఒక మాట అంటే భరించుకోవటం.